ఏం మాట్లాడాలి? మన భవిష్యత్ ప్రణాళికలు, నిర్ణయాలు, వ్యాపార విషయాలు, విజయాలు, పరాజయాలు, అభిరుచులు మొదలగు పంచుకోండి. జీవితంలోని ప్రతి రంగం గురించి భార్యకు తెలుసుకునే హక్కు ఉంది. భర్త దానికి సహకరించాలి. ఇది భార్యకు వర్తిస్తుంది. భార్య గురించి భర్తకి, భర్త గురించి భార్యకి, ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. ఇవన్నీ షేర్ చేసుకోవాలి. ఇవి షేర్ చేసుకోవాలి. మాటల్లోని శక్తి దేవుని వాక్యం ఈ క్రింది వాక్యాలు వివరిస్తుంది. మనకి సమయం లేదు దాన్ని చూడడానికి. ఒక చోట ఉంటుంది సామెతల్లో, I think ఇరవై తొమ్మిదో అనుకుంటాను, జీవ మరణములు నాలుక వశం. జీవ మరణములు నాలుక వశం. సో అంత పవర్ఫుల్ మాటలు. కాబట్టి మాటలు అనేవి మనిషిని బ్రతికిస్తాయి, మనిషిని చంపేస్తాయి కూడా. అందుకనే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడంలో ఏ అరమరికలు లేకుండా మాట్లాడుకోవడానికి, ప్రతి రంగాన్ని గురించి భార్యతో చెప్పడానికి, ప్రతి భార్య కూడా ప్రతి ఏరియా గురించి భర్తతో షేర్ చేసుకోవడానికి ఇష్టపడాలి.